అందరికీ నమస్కారం అండి. నేను మీ రాధిక. మాఘమాసంలో ఇరవై తొమ్మిదవ రోజు ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఈరోజు తెలుసుకుందాము. పూర్వము బ్రహ్మ ఈశ్వరులకు వాదోపవాదం జరిగింది. అది ఏమిటంటే, నేను గొప్ప అంటే నేను గొప్ప అని, నేను సర్వేశ్వరుడను, పద్నాలుగు లోకములకు అధిపతిని నేనే అని అన్నాడు శివుడు. కాదు, ఈ పద్నాలుగు లోకాలను సమస్త చరాచర జీవరాశిని సృష్టించిన సృష్టికర్తను నేను, కావున నేనే గొప్ప అన్నాడు బ్రహ్మదేవుడు. వాద ప్రతివాదములు తర్కమీమాంసలతో వెయ్యేళ్లు గడిచిపోయినవి. ఇద్దరూ వాగ్వివాదంలో మునిగిపోయారేమో, సృష్టికార్యం అంతా స్తంభించిపోయింది. అంతటా శ్రీ మహావిష్ణువు విరాట్ రూపంతో ప్రత్యక్షమయ్యాడు. బ్రహ్మ ఈశ్వరులు ఇద్దరూ సమస్త లోకములు ఇమిడి ఉన్న ఆ రూపమును తిలకించి నిశ్చేష్టులైనారు. సప్త సముద్రాలు, సమస్త విశ్వము, ప్రకృతి, భూత భవిష్యత్ వర్తమానములన్నీ కనిపించుచున్నాయి. ఆ విరాట్ రూపుని ఎడమ చెవిలో శంకరుడు, కుడి చెవిలో బ్రహ్మదేవుడు ఉన్నారు. ఆ రూపమునకు ఆద్యంతములు లేవు. సర్వత్రా తానే ఉన్నాడు. అనేక వేల బాహువులతో ఉన్నాడు. సమస్త దేవాదిదేవులు, దేవతలు, రాక్షసులు, మునులు సమస్తము భగవంతుని కీర్తిస్తూ కనపడుచున్నారు. నదీనదములు, పర్వతములు, కొండలు, గుట్టలు, జలపాతములు సమస్తము కనపడుచున్నవి. భీషణమైన వేడి నిట్టూర్పులు వెదజల్లుతున్నవి. కోటి సూర్యకాంతుల వెలుగులలో ప్రకాశింపబడుతూ ఉన్నాడు. సామాన్యులకు సాక్షాత్కరించని, వీక్షించలేని ప్రకాశవంతుడుగా ఉన్నాడు. ఆ విరాట్ రూపానికి మొదలు ఎక్కడో చివర ఎక్కడో కూడా తెలియడం లేదు. ఆ విరాట్ స్వరూపుని ఆద్యంతములు తెలుసుకోవాలని, అట్లు తెలుసుకున్న వారే అధికులని బ్రహ్మ ఈశ్వరుడు నిర్ణయించుకున్నారు. ఇరువురూ కూడాను వెంటనే బయలుదేరి వెయ్యేళ్లు తిరిగి ఆ విరాట్ స్వరూపుని ఆద్యంతములు కనుగొనలేక యథాస్థానానికి వచ్చి ఇట్లు తలపోశారు. అంటే ఈ విధంగా అనుకున్నారు, ఆహా, ఏమి ఇది? బ్రహ్మ ఈశ్వరులైన మేము ఈ విరాట్ స్వరూపుని ఆద్యంతములు కనుగొనలేకపోయితిమి అంటే మనం అధికులం కాదన్నమాట. సమస్తమునకు మూలాధారమైన శ్రీ మహావిష్ణువే మనకంటే అధికుడన్నమాట. సృష్టి స్థితి లయ కారకుడు అతడే. అతడే సర్వాంతర్యామి.
జగములనేలే జగదాధారుడతడే. పంచభూతాలు, సూర్యచంద్రులు సర్వము ఆ శ్రీమన్నారాయణుడే. కావున ఆ శ్రీ మహావిష్ణువే సర్వమూ అయి ఉన్నాడు. మనమంతా ఆయన కుక్షిలోని కణములమే అని నిర్ణయించుకున్నవారై శ్రీ మహావిష్ణువును స్తోత్రం చేయగా విష్ణువు విరాట్ రూపమును వదిలి యథారూపమును ధరించి మీరెంతో కాలము నుండి వాదించుకొనుచున్న విషయము తెలుసుకుని మీకు జ్ఞానోపదేశం కలుగుటకై ఈ విరాట్ రూపమును ప్రదర్శించినాను. నా విరాట్ రూపము యొక్క ఆది మధ్యాంతములను తెలుసుకునలేక నిశ్చేష్టులై మీ కలహాలన్నీ ఆపుచేశారు. మీరెందుకు అహంతో వాదించుకుంటున్నారో తెలిపెదను వినండి. సమస్తమునకు మూడు గుణములు నిర్దేశించబడ్డాయి. వీటిని త్రిగుణములు అంటారు. అవి సత్వ, రజ, తమో గుణములు. మీరు రజస్తమో గుణములు కలిగినవారు. ఎవరైతే సత్వరజస్తమో గుణములు కలిగి ఉందురో వారే గొప్పవారు. తేజోవంతులుగా ఏకాత్మ స్వరూపునికి ఆదిలో మూడు రూపములే ఉన్నాయి. అవి సృష్టి, స్థితి, లయలు. సృష్టికి బ్రహ్మ, స్థితికి నేను, లయమునకు ఈశ్వరుడు అధిపతులుగా ఉన్నాము. కావున వీరిని త్రిమూర్తులు అందురు. త్రిమూర్తులు అనువారు ముగ్గురు కాదు, ఏకస్వరూపమే. సృష్టి సౌలభ్యం కొరకు త్రిగుణాత్మక స్వరూపులమైనాము. కావున మీరు వేరు నేను వేరు అనునది లేదు, అంతా ఏకత్వ స్వరూపమే. కావున మన ముగ్గురులో ఎవరికి పూజలు చేసినా ఏకాత్మ స్వరూపునికే చెందుతాయి. త్రిమూర్తులమైన మనలో భేదముండదు. రజస్తమో గుణముల ప్రభావముచే మీరిట్లు ప్రవర్తించినారు. శాంతమునొంది చరింపుడు. బ్రహ్మదేవా, నీవు ఎక్కడి నుండి ఉద్భవించినావు? నా నాభీకమలము నుండియే కదా. కావున నీకును నాకును భేదమున్నదా? లేదు. అట్లే ఓ మహేశ్వర, ఓంకార స్వరూపుడవగు నీ గొప్పతనమును తెలియగోరి నారదుడు ఒకనాడు నీ మహత్యమును తెలుపమనగా నేను నీ యొక్క మహిమను సర్వస్వమును వినిపించితిని. నాటి నుండి సర్వేశ్వరుని ఘనతను నారదుడు సమస్త లోకాలకు విస్తరింపజేశాడు. ఓ సాంబశివ, నువ్వు నిర్వికార నిరాకల్పుడవు.
శక్తి స్వరూపుడవు, త్రినేత్రుడవు, సర్వేశ్వరుడవు, ఆదిదేవుడవు నీవే, ఆత్మస్వరూపుడవు నీవే. భోళాశంకరుడైన నీవే ఇంత పంతము పట్టదగునా? నేనే నీవు, నీవే నేను. అందుకే శివకేశవులని భక్తులు భజింతురే, పూజింతురే. నిత్య సత్య స్వరూపుడవు, నిత్యానంద రూపుడవు, నిత్య ధ్యాన స్వరూపుడవు, అర్ధనారీశ్వరుడవు, నీవు కూడా నాతో సమానుడవే అంటూ బ్రహ్మకు శివునకు జ్ఞానోపదేశము చేసి వారిద్దరికీ సఖ్యత కుదిర్చి వారిని ఆశీర్వదించి పంపివేశారు. కావున మాఘమాసమునందు త్రిమూర్త్యాత్మక స్వరూపుడైన జగద్రక్షకుడగు ఆ శ్రీహరిని పూజించినచో సమస్త పాపముల నుండి విముక్తులగుటియేగాక స్వర్గార్హత పొంది సుఖించగలరు. ఇరవై తొమ్మిదవ రోజు పారాయణము పరిసమాప్తమైనది. తిరిగి రేపు ముప్పైవ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాము.